10 నుంచి 12 ఏళ్ల లోపు పిల్లలకు ఫ్రాక్ ఎలా కుట్టాలో చూపిస్తున్నాను. ఈ మోడల్లో ఉంటుందండి ఫ్రాక్. బుట్ట చేతులు, అంబ్రిల్లా కింది సైడ్ వచ్చేసి, వెనక సైడు జిప్పు, ముందు సైడు సింపుల్గా రౌండ్ నెక్. అయితే దానికోసమే ఎంత క్లాత్ కావాలో చూద్దాము. నేనైతే ఎక్కువ ఫ్రాక్స్ కుడుతున్నాను, కానీ ఇప్పుడైతే ఒకేసారి నేను రెండు ఫ్రాక్ల కోసం అయితే క్లాత్ అనేది కట్ చేస్తున్నాను. దానికోసమే ముందుగా లైనింగ్ కట్ చేస్తున్నాను. లైనింగ్ని ఈ విధంగా ఎక్కువ చెస్ట్ కనుక ఉంటే ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోండి, లేకపోతే ఇలా 4 మడతలు వచ్చేటట్టుగా ఫోల్డింగ్ చేసుకోవాలి లెంత్ వైజ్లో. తర్వాత ముందుగా 2 ఫ్రంట్లు, తర్వాత 2 బ్యాక్లు కట్ చేస్తాను. అయితే ఒక పీస్ కనుక కట్ చేయాలంటే క్లాత్ ఎంత పడుతుందో చూద్దాము. ఫుల్ లెంత్ 13, 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. అక్కడికి స్ట్రైట్ లైన్ వేసుకుంటున్నాను. ఫుల్ లెంత్ అంటే పై బాడీ లెంత్ ఉంటుంది కదా, అది వచ్చేసి కింది అంబ్రిల్లా కాకుండా. ఆ తర్వాత బుట్ట చేతులు వేసుకుంటున్నాను. బుట్ట చేతుల కోసం కూడా లైనింగ్ కావాలి కదా, ఆ లైనింగ్ కూడా ఇప్పుడు కట్ చేస్తున్నాను. చెయ్యి లెంత్ వచ్చేసి బార్డర్తో కలిపి 8 ఇంచులు కావాలి. 8 ఇంచులకు ఒక మార్క్ వేస్తున్నాం. తర్వాత పఫ్ అన్నాం కదా, పఫ్కి 2 ఇంచులు లేకపోతే 3 ఇంచులు ఎక్కువగా అనేది తీసుకోవాలి. ఎటు తిరిగి దీన్ని సెంటీమీటర్లో కనుక కొలిస్తే 70 సెంటీమీటర్లు ఒక టాప్కి అయితే సరిపోతుందండి. చేతులకి పై టాప్కి 70 సెంటీమీటర్లు కావాలి. ఇలా నేను 2 పీసులు కట్ చేస్తున్నాను కాబట్టి 1.5 మీటర్లకు 2 పీసులు అయితే అవుతాయి. పై టాప్ కోసం క్లియర్గా మీకు అర్థమైందని అనుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు ఫుల్ బాడీ కట్ చేశాను. దానికి షోల్డర్ వచ్చేసి పిల్లలది కదా, లెక్క వేస్తే 13 ఇంచులు ఉంది, మధ్య కంటే 6.5. నెక్ విడ్త్ వచ్చేసి నేను 2.25 తీస్తున్నాను. తర్వాత ఇప్పుడు 6.5 కదా, వెనక సైడు నెక్కును బట్టి మనము షోల్డర్ కొంచెం అనేది తగ్గించుకోవాలి. అయితే ఇప్పుడు 2.25కు మార్క్ వేసుకున్నాక స్టిచ్చెస్ కోసమే ఒక హాఫ్ ఇంచ్ వరకు తీసుకున్నాను. తర్వాత స్టాండర్డ్గా షోల్డర్ అనేది మనకు 3 ఇంచులు అనేది తీసుకుంటున్నాం. ఎటు తిరిగి 6.5కి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి 6 ఇంచులు మాత్రమే షోల్డర్ తీసుకుంటున్నాను. అటు ఇటు స్టిచ్చెస్కు పోను, మన సెంటర్లో షోల్డర్ ఎంత స్టాండర్డ్గా ఉండాలో అది చూసుకొని మార్కింగ్ వేసుకోవాలి. దాన్ని బట్టి హాఫ్ ఇంచు తగ్గించుకున్నాను. 6.5కి 6 ఇంచులు వేసుకున్నాను. తర్వాత ఇప్పుడు చంక దింపు ఉంటుంది కదా, అది నేను 5.5నే వేసుకుంటున్నాను. అంతకంటే ఎక్కువగా తీసుకుంటే చెయ్యి అనేది మనకు లూజ్గా వస్తుంది, పిల్లలు కదా సన్నగా ఉంటారు. తర్వాత ఇప్పుడు చెస్ట్కి నాలుగో భాగం తీసుకోవాలి. 28 ఇంచులు నాలుగో భాగం, ఒక హాఫ్ ఇంచు లూజింగ్ తీసుకుంటున్నాను. అంటే మనకి ఇది 32 సైజు వస్తుందన్నమాట. రెడీ అయ్యేసరికి మనకు 32 వస్తుంది. నడుము వచ్చేసి 26, నాలుగో భాగం అంటే 6.5, 2 ఇంచులు ఎక్కువ తీసుకుంటున్నాను. ఇక్కడ కూడా చెస్ట్ దగ్గర 2 ఇంచులు ఎక్కువగా అనేది తీసుకుంటున్నాను. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ నేను కింది సైడు టక్స్లు అనేవి వేయట్లేదు.
టక్స్లు అనేది అవసరం లేదండి, టక్స్లు లేకుండానే మనము బాడీ అనేది కుట్టొచ్చు. తర్వాత చంక ఎంత ఉంటే దానికి సగానికి చూయించే విధంగా మార్కింగ్ వేసుకోండి. సెంటర్ కార్నర్ నుంచి ఒక రౌండ్ అనేది ఇలా వేసుకోవాలి. ఈ విధంగా ఇలా కలుపుకోవాలి. అంతవరకు కలుపుకుంటే సరిపోతుంది. లోపలికి మరో ఒక హాఫ్ ఇంచు కంటే కొంచెం తక్కువగా ఇలా చూయించే దగ్గర నుంచి ఇలా రౌండ్ షేప్ అనేది వేసుకోవాలి. ఇది ఫ్రంట్ కోసమే, అది కూడా రెండు ఒకే దగ్గర కలవాలి. తర్వాత నెక్కులు చూద్దాము. బ్యాక్ నెక్ వచ్చేసి నేను 1.5 ఇస్తున్నాను, 1.5 చిన్నగా ఉంది, వెనక సైడ్ జిప్ వస్తుంది. ఫ్రంట్ వచ్చేసి 4.5. ఇప్పుడు 1.5కి 4.5కి ఇలా లైన్స్ వేసుకోండి. నేను ముందుగా ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ రెండు కట్ చేస్తున్నాను, కానీ బ్యాక్ని మనము వేరుగా కట్ చేయాలి. అది ఎలానో కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. తర్వాత సింపుల్గా రౌండ్ షేప్ అనేది ఇక్కడ వేసుకుంటున్నాను. ముందుగా బ్యాక్ ప్రకారంగా కటింగ్ అనేది చేద్దాము. ఫ్రంట్ అనేది ఇప్పుడు కట్ చేయకండి, ముందు బ్యాక్ కట్ చేసి రెండింటిని వేరు వేరు చేసుకొని ఆ తర్వాత ఫ్రంట్ కట్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ రెండు కట్ అయ్యాయి, కానీ ఫ్రంట్ బ్యాక్ ఇలాగే రెండు కనుక కట్ చేస్తే మనకు బ్యాక్ అనేది తక్కువ పడిపోతుంది. జిప్పు వేయడానికి మనకు అనేది క్లాత్ సరిపోదు, నెక్ దగ్గర క్లాత్ అనేది తక్కువైపోతుంది. అందుకని మరోసారి నేను డబల్ ఫోల్డింగ్ చేసుకున్నాను ఈ యొక్క పీస్ని. చూడండి, బ్యాక్కి ఫ్రంట్కి రెండింటికి హాఫ్ ఇంచ్ తేడా వచ్చేటట్టుగా చూసుకోవాలి. ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచుకు లైనింగ్ వేస్తున్నాను. మీరు కావాలంటే ఓపెన్స్ దగ్గర నుంచి అయినా సరే కట్ చేసుకోవచ్చు. హాఫ్ ఇంచ్ వదిలిపెట్టుకొని ఇప్పుడు బ్యాక్ మార్కింగ్ వేసుకున్నాం కదా, ఆ బ్యాక్ మార్కింగ్ అనేది ఇక్కడ వేసుకోవాలి. ఫ్రంట్కి బ్యాక్కి హాఫ్ ఇంచు తేడా వచ్చేటట్టుగా చూసుకోవాలి. మీరు సింగిల్ పీస్ కనుక కట్ చేస్తున్నట్లయితే అది ఎలా కట్ చేయాలనేది మెయిన్ క్లాత్లో చూపిస్తాను చూడండి. ముందుగా ఇలా బ్యాక్ ప్రకారంగా కట్ చేసుకొని ఇప్పుడు ముందు నేను బ్యాక్ అని రాసి పెట్టాను కదా, దాన్ని ఫ్రంట్ లాగా కట్ చేసుకుంటాను. ఫ్రంట్కి బ్యాక్కి రెండింటికి ఈ విధంగా తేడా అనేది ఉంటుంది. ఒకవేళ మీరు సింగిల్ పీస్ కనుక కట్ చేసుకోవాలనుకుంటే మన లెంత్ ఎంత ఉందో అంత తీసుకోండి. 14 ఇంచులు లెంత్ తీసుకున్నాను. ఇలా 4 మడతలు ఉంటాయి కదా, వాటిని ఈ విధంగా 2 మడతల్లాగా వేసుకోవాలి. ఫ్రంట్ని ఫోల్డింగ్ సైడ్ ఈ విధంగా ఫోల్డింగ్ చేసి పెట్టుకోవాలి. బ్యాక్ని ఒక సైడ్ ఆపోజిట్లో ఇలా ఓపెన్స్ ఉంటాయి కదా, ఓపెన్లో పెట్టుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా సింపుల్గా మనం అనేది కట్ చేసుకోవచ్చు. తర్వాత కింది గేర్ కోసం మన విడత ఎంత ఉందో అంత ఒకసారి చెక్ చేసుకొని ఈ విడతని దీనిని డబల్లో మనం మడత వేసుకోవాలి. చూడండి, ఇలా తీసుకున్నామంటే మనకు ఈ విడత ఎంత ఉందో అంత క్లాత్ ఇంత తీసుకొని ఇలా చూపించే విధంగా బుక్లో చూపిస్తున్నాను పేపర్తో, ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. అది మనకు స్క్వేర్ పీస్ వస్తుంది కదా, దాన్ని రెండుగా మడతేసుకోవాలి. అప్పుడైతే మనకు కరెక్ట్గా వస్తుంది.
ఈ విధంగా దీన్ని కొలుచుకొని ఈ విధంగా నేను డబల్ పీస్ అనేది ఫోల్డింగ్ చేసుకుంటున్నాను. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత కోన్ షేప్ వచ్చేటట్టుగా ఫోల్డింగ్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు మనకి ఇవి 4 మడతలు ఉన్నాయి. 4 మడతలు అంటే ఇవి 2 పీసెస్ మనకు రెడీ అవుతాయి, ఫ్రంట్ సైడ్కి బ్యాక్ సైడ్కి. ఇప్పుడు ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ పై పార్ట్ని తీసుకొని ఇలా కార్నర్లో నుంచి కరెక్ట్గా ఇలా పైకి ఈ విధంగా అనుకోండి. ఇక్కడ ఫ్రంట్కి ఫోల్డింగు, ఈ ఫోల్డింగ్కు ఫోల్డింగ్ వచ్చేటట్టుగా చూసుకొని ఎక్కడైతే మనకు సెట్ అవుతుందో అక్కడ ముందుగా ఒక స్ట్రైట్ లైన్ వేసుకోండి. తర్వాత మెజర్మెంట్ టేప్ తీసుకొని కార్నర్లో నుంచి ఒక సైడ్ లైన్కి ఎంత ఉందో ఒకసారి మెజర్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి నాకు 11 వచ్చింది. అయితే స్టిచెస్ కోసమే హాఫ్ ఇంచు పైనకి మార్కింగ్ వేసుకోవాలి. మీరు ఉన్నది ఉన్నట్టుగా మార్కింగ్ వేసుకుంటే ఇక్కడ మనకు నడుము లూజ్గా వస్తుంది కాబట్టి హాఫ్ ఇంచు తగ్గించి పైనకు మార్కింగ్ వేసుకోండి. 10.5 వచ్చింది. కార్నర్లో నుంచి 10.5కి ఇలా మార్కింగ్ వేసుకోవాలి. కార్నర్లో టేప్ని ఇదే విధంగా ఉంచుకుంటూ ఈ విధంగా టేప్ని అనేది మూవ్ చేస్తూ మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు పై పార్ట్ని తీసుకొని హాఫ్ ఇంచు ఓవర్లాప్ చేస్తూ ఇలా మెజర్ చేసుకోండి. మనకన్నది ఇక్కడ కరెక్ట్గా సరిపోతుంది. ఆ తర్వాత కింది గేరు ఎలా కట్ చేయాలో కూడా చూద్దాము. ఇప్పుడు పై టాప్ లెంత్ మనకు 14 ఇంచులు తీసుకున్నాము అంటే మనకు 13 ఇంచులే కావాలి కదా. ఇప్పుడు ఈ 13 ఇంచులు వదిలిపెట్టి ఫుల్ లెంత్ అనేది చూసుకోవాలి. 13 ఇంచులు హాఫ్ ఇంచ్ దగ్గర మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడ ఉంచుకొని ఫుల్ లెంత్ మనకు వచ్చేసి ఎంత ఉంటే దానికంటే 1 ఇంచ్ ఎక్కువగా తీసుకోవాలి. ఇక్కడ 40 కావాలి, 1 ఇంచ్ కలుపుకొని 41కి మార్కింగ్ వేసుకున్నాను. ఆ తర్వాత టేప్ని ఈ కార్నర్లో నుంచి ఇప్పుడు వేసుకున్న మార్కింగ్కి ఎంత ఉందో చూసుకుంటూ అక్కడ ఎంత వస్తే అంత పక్కకు జరుపుకుంటూ ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. మనం పై సైడ్ కార్నర్కి ఏ విధంగా వేసుకున్నామో అదే విధంగా మార్కింగ్ అనేది ఇక్కడ వేసుకోవాలి. ఇప్పుడు వేసుకున్న మార్కింగ్ ప్రకారంగా కటింగ్ అనేది చేయాలి. ఆ తర్వాత ఇక్కడ ఒక ఫోల్డింగ్ ఉంటుంది, ఒకటి ఓపెన్ ఉంటుంది కదా, ఆ ఓపెన్ ఫోల్డింగ్ని ఓపెన్ చేసుకోవాలి ఒక సైడు. తర్వాత కటింగ్ అనేది మనకు ఈ విధంగా పూర్తయింది. అయితే వీటికి హ్యాండ్స్ అనేది నేను ఇప్పుడు కట్ చేయట్లేదు, నెక్స్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి హ్యాండ్స్ కోసం అయితే. ఇక్కడ బుట్ట చేతులు కాబట్టి ఇంకా కొంచెం క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి. ఆ తర్వాత జిప్ ఎలా కుట్టాలో లాస్ట్లో లింక్ ఇస్తాను చూడండి. ఇప్పుడైతే ఫ్రంట్ ఎలా కుట్టాలో చూద్దాం. ఫ్రంట్ని ఈ విధంగా తీసుకొని ఓపెన్ చేసుకోవాలి, ఫేస్ సైడ్ ఉంచుకోవాలి. ఇది పై పక్క వచ్చేది. దీనిపైన నుంచి లైనింగ్ని ఈ విధంగా వేయాలి. లైనింగ్కు ఏ డైరెక్షన్ అనేది ఉండదు కదా, రాంగ్ సైడు ఫేస్ సైడ్ అనేది. ఇప్పుడు నెక్ ఏ షేప్లో ఉంటే ఆ షేప్లో రౌండ్గా స్టిచ్ వేస్తున్నాను. అయితే లైనింగ్ అనేది కరెక్ట్గా కట్ చేసుకొని మెయిన్ క్లాత్ ఏదైతే ఉంటుందో అది కొంచెం నేను సైడ్స్లకి ఎక్స్ట్రాగా అనేది కట్ చేసుకున్నాను. స్టిచ్చింగ్ వేసుకునేటప్పుడు కొన్నిసార్లు క్లాత్ అనేది మనకు పక్కకు జరుగుతుంది కదా, అలా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈ విధంగా మనం స్టిచ్ వేసుకున్నాక నెక్ సైడ్ మీకు కనుక కొంచెం ఎక్కువగా క్లాత్ ఉన్నట్లుంటే అది కట్ చేసుకోవాలి. నాకు కొంచెం ఎక్కువగా ఉంది కదా, అది కట్ చేసుకొని ఆ తర్వాత మీరు కావాలంటే నెక్కి డబుల్ స్టిచ్ వేసుకోండి. రౌండ్ షేప్ కాబట్టి చిన్న చిన్న కట్స్ అనేవి ఇచ్చుకోవాలి, స్టిచ్ కట్ కాకుండా చూసుకోండి. ఇలా కట్స్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు లైనింగ్ని ఈ విధంగా ఓపెన్ చేసుకొని కుట్టినదంతా లైనింగ్ సైడ్కి వచ్చేటట్టుగా చూసుకుంటూ ఇప్పుడు లైనింగ్ మీదకే స్టిచ్ వేసుకోవాలి. లోపల సైడు అది కూడా లాస్ట్ ఎడ్జ్కి వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇది మనకు రౌండ్ నెక్ కాబట్టి ఇక్కడ మనకు పాసిబుల్ అవుతుంది స్టిచ్ వేసుకోవడము. వేరే నెక్కులు కనుక అయితే మీకు ఎంతవరకు అయితే వేసుకోగలరో అంతవరకే స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత సింపుల్గా మనకు నెక్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు క్లాత్ని కరెక్ట్గా అనుకుంటూ మెయిన్ ఫ్యాబ్రిక్ని ఈ లైనింగ్ని రెండింటిని అంటిస్తూ అన్ని మూలలకి స్టిచ్ అనేది వేసుకోవాలి. రెండింటిని జాయింట్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా ఇలా సింపుల్గా ఫ్రంట్ పార్ట్ అనేది మనకు స్టిచ్చింగ్ అయిపోతుంది. ఎక్స్ట్రాగా సైడ్స్కు ఉన్న క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు గేర్ కూడా ఏ విధంగా కింద సైడ్ అంబ్రిల్లా ఉంటుంది కదా, అది ఏ విధంగా స్టిచ్ వేయాలో చూద్దాం. ముందు సెంటర్కి ఒక మార్కింగ్ వేసుకోండి, సెంటర్కి పై సైడ్ నుంచి. ఆ తర్వాత ఇక్కడ దీనికి కూడా సెంటర్గా చిన్న కట్ అనేది ఇచ్చుకోవాలి. ముందు సెంటర్ నుంచి సెంటర్కి కరెక్ట్గా ఉంచుకోండి. ఇలా ఇది క్రాస్లో ఉంటుంది కాబట్టి మనం లాగే కొద్దీ క్లాత్ అనేది చాలా క్రాస్గా వస్తుంది. కాబట్టి ఈ ఫ్రీ హ్యాండ్తో క్లాత్ను చాలా ఇలా లూజ్గా ఉంచుతూ ఆ తర్వాత స్టిచ్ వేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా క్లాత్ అనేది మనము ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి, లాగకుండా స్టిచ్ వేయాలి. మీరు కనుక లాగారు అని అంటే చూడండి, ఇక్కడ మీరు లాగి కుడితే ఇక్కడ ఎట్లా మనకు పెద్దగా వస్తుందో చూడండి, ఇంత తేడా అనేది వస్తుంది లాగి కుట్టడం వల్ల. అలా లాగకుండా మనకు కావాల్సినంత దాన్ని కరెక్ట్గా ఈ విధంగా ఉంచుకొని ఇలా ఇప్పుడు క్లాత్ అనేది మనకు కరెక్ట్గా సరిపోతుంది ఇలా కుట్టడం వల్ల. ఇక్కడ డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ బ్యాక్ రెండింటికి అటాచ్ అనేది చేసుకోవాలి. బ్యాక్ జిప్పు వేసాను. ఆ తర్వాత స్లీవ్స్ కుట్టాక సైడ్ ఫిట్టింగ్ చేయాలి, కింది సైడు పీకో చేసుకోవాలి. అంతేనండి, చాలా చాలా సింపుల్, చాలా ఈజీ కూడా. ఇలా నేను ఫ్రాక్ అనేది కుట్టి రెడీ చేశాను. ఏజ్ని బట్టి కాకుండా మీరు చెస్ట్ని బట్టి, పిల్లల యొక్క నడుముని బట్టి, దీన్ని అనేది హైట్ని బట్టి కట్ చేసుకోవచ్చు. వీడియో మీకు కనుక యూస్ఫుల్గా అనిపిస్తే దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. ఇంకా నా వీడియో చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.